బ్రహ్మంగారు సిద్ధయ్యను అనుగ్రహించనూ లేదు. ఒకనాడు తన బిడ్డడేమయ్యాడో తెలియక ఊరూరా వెతుకుతూ పిచ్చివాడిలా ఉన్న పీరుసాహెబు మఠానికి వచ్చాడు. స్వామివారి చెంత కూర్చున్న సిద్ధయ్యను చూశాడు. పుత్రవాత్సల్యం పొంగి పొరలుతూ ఉంది. పరుగు పరుగున వెళ్లి కుమారుడిని కౌగలించుకున్నాడు. నాయనా కుమారా సిద్ధ, నీవు కనిపించక నీ తల్లి మతి భ్రమించి శవస్వరూపంగా రోగగ్రస్తురాలైపోయింది. నన్ను చూస్తున్నావు కదా, జీవచ్ఛవంలా ఉన్నాను. ఇంత లేత వయస్సులో నీకీ మఠాలు గురూపదేశాలు ఎందుకురా నాయనా? నీకు స్వామివారిని చూడాలని ఉందని నాతో ఒక్క మాట అని ఉంటే నేనే స్వయంగా తెచ్చి బ్రహ్మంగారిని చూపించి ఉండేవాడిని కదా. జరిగి.